AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిది తొమ్మిది పది వార్డుల్లో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం అనంతపురం రోడ్డులో గల సాయిబాబా గుడిలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. ఈ యొక్క ప్రచారానికి కళ్యాణదుర్గం ఎనిమిది తొమ్మిది పది వార్డుల్లో గల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు అని సురేంద్రబాబు పదవ వార్డులో గల మారంపల్లి కాలనీలో ప్రతి గడప గడపకి ఆయన వెళ్లి ప్రతి ఒక్కరూ ఓటర్ని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. మారంపల్లిలో గల కాలనీవాసులు అక్కడున్న సమస్యలు ఆయనకు వివరించారు. ఆయన నేను గెలిచిన వెంటనే తక్షణమే మీ యొక్క సమస్యల్ని నీటి సమస్య అయితేనేమి, రోడ్లు గుంతలు గుంతలుగా ఉన్న సమస్య అయితేనేమి, కాలనీలో గల కాల్వల సమస్య అయితేనేమి, మిద్దెల మీద వెళ్ళిన లెవెన్ కేవీ విద్యుత్ లైన్ల తొలగింపు సమస్య అయితేనేమి, ఇవన్నీ నేను గెలిచిన వెంటనే మీకు పరిష్కారం చేస్తానని ఆయన మారంపల్లి కాలనీవాసులకి హామీ ఇచ్చారు. అనంతరం ఆయన ప్రజల్ని ఉద్దేశించి ఈ యొక్క కళ్యాణదుర్గం మారంపల్లిలో పదో వార్డులో ఎన్ని సమస్యలు ఉన్నా గెలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసిందని అడిగారు. నేను గెలిచిన వెంటనే ఇక్కడున్న ప్రతి సమస్య వచ్చి తెలుసుకొని పరిష్కరించే దిశగా చేస్తానని, అలాగే తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకి వివరిస్తూ ఆయన ప్రజల్లో దూసుకుపోతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు వందలాదిగా పాల్గొన్నారు.
సురేంద్ర బాబు అన్న నాయకత్వం, సురేంద్ర బాబు సురేంద్ర బాబు గారి నాయకత్వం, సురేంద్ర బాబు గారి నాయకత్వం.
మన జంటగా ఉంటాడు రా, జన జాతరయ్యి కదలాలి. వస్తున్నాడు వస్తున్నాడు అమిలినేని సురేంద్రన్న వస్తున్నాడు వస్తున్నాడు. వస్తుండు కూలి తల్లి కొడుకులాగా పేద తల్లి అన్నలాగా సైకిలెక్కి సాగిండు పసుపు జెండ పట్టుకొని వస్తున్నాడు కళ్యాణ దుర్గానికి అమిలినేని సురేంద్రన్న వస్తున్నాడు, వస్తున్నాడు కళ్యాణ దుర్గానికి సైకిలెక్కి సన్నుమని వస్తున్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు అమిలినేని సురేంద్రన్న వస్తున్నాడు వస్తున్నాడు. ఎదిగినోడురా మట్టి బిడ్డ సురేంద్రన్న మన మనిషన్న కళ్యాణ దుర్గానికి నా కొడుకు తీరురా అన్నింత ఆసరయ్యి అండగా నిలిచిండురా. బళ్ళారి అంటే చాలు నేనున్నానంటాడురా, కన్నీళ్లను తొలగించి కాపలగా ఉంటాడు చంద్రన్న బాటలో.
నాయకత్వం, సురేంద్ర బాబన్న గారి నాయకత్వం. బగబగ మండే సూర్యుని చూడు, సురేంద్ర అన్న సత్తా చూడు. సురేంద్ర సురేంద్ర బాబన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. సురేంద్ర బాబన్న గారి నాయకత్వం, సురేంద్ర బాబన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. కళ్యాణ్ దుర్గం ప్రజల ఆశా జ్యోతి, బీటీపీ కెనాల్ నింపడానికి వచ్చిన నాయకుడు, మహానాయకుడు సురేంద్ర బాబన్న గారి నాయకత్వం. సురేంద్ర బాబన్న గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఓటు వేసి వేయించి గెలిపించే ప్రార్థన. సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది నూతన స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శి అడుగుజాడా, నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా, ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు, సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నాతుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగాతుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
పేరు పేరున నమస్కారం. ఈరోజు మీ ముందుకు నేను తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓట్లు అభ్యర్థించడానికి వచ్చినాను. సైకిల్ గుర్తు కోసం మీరందరూ కూడా ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనం ఈ ప్రాంతాన్ని పది పదకొండు వార్డును కూడా అభివృద్ధి చేసుకోవాలి. చాలా మంది ఇక్కడ మహిళలు ఏం చెప్తున్నారంటే మా కరెంట్ లైన్లన్నీ కింద వెళ్తున్నాయి, దాన్ని మీరు సరి చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా మీ అందరికి కూడా అది కరెంట్ లైన్లు మనం ఎన్నికైన తర్వాత ఆరు నెలల లోపల అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని చూసి పరిశీలించి ఆ లైన్లు కూడా ఓ పద్ధతిగా ఇండ్లకు కానీ ప్రజలకు కానీ ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే చాలా మంది ఇండ్లు కట్టుకునే దానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బందులు లేకోకుండా చూశాను. అలాగే ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యను కూడా సకాలంలో మొత్తం కళ్యాణదుర్గం ప్రాంతం అంతా, కళ్యాణదుర్గం పట్టణం అంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొస్తాం. రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ అంతా మనం మారుస్తాం. ఒక పద్ధతి ప్రకారం కళ్యాణదుర్గం ప్రాంతం అంతా కూడా, కళ్యాణదుర్గం పట్టణ ప్రాంతం అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం డ్రైనేజ్ సిస్టమ్ వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా తాగునీరు వస్తుంది. తాగునీరుతో పాటు స్ట్రీట్ లైట్లు మన పట్టణాలు మిగిలిన పట్టణాలు ఎలా ఉంటాయో అలాంటి ఆ పట్టణాలను తీసుకోకుండా ఈ ఈ మన ఈ పట్టణాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మనం ఈ ప్రాంతంలో నిలబడినందుకు, మరి మీరందరూ నన్ను గెలిపించిపోతున్నందుకు ఇది చాలా అవసరం. కాబట్టి ప్రజలారా ఒకటి గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మనమైతే ఏ ఏ మన సమస్యలు మన ముందున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా నమ్మి నేనైతే పరిష్కరిస్తా. మీరు నమ్మాల్సిన అవసరం నా పైన ఎంతైనా ఉంది. నేను మీకు ఇక్కడ దగ్గరలోనే ఉంటున్నా, ఇక్కడ అందుబాటులో ఉంటాను. ఎప్పుడు ఏదైనా ఏ సమస్య ఉన్నా కూడా మీరు వచ్చి నన్ను కలవచ్చు. ఎందుకంటే మీరు ఏదో అనుకోవచ్చు అది ఇది అని, ఖచ్చితంగా మన నాయకులు మన కార్యకర్తలు కూడా అడగచ్చు. నేను చాలా వరకు అందులో మీలో వరకు కలిసిపోయేదానికి ఇక్కడ ఉన్నాను తప్ప లేకపోతే ఒక ఎమ్మెల్యే పదవి కోసం ఇంకో పదవి కోసం నేను రాలేదు ఇక్కడికి. ఖచ్చితంగా ప్రజాసేవ చేయడానికి, ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ కళ్యాణదుర్గ ప్రాంతంలో మీరు పల్లెల్లోకి వెళ్తే ఇంకా చాలా అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే ఎంపీ అభ్యర్థిగా బోయ అంబికా లక్ష్మణాన్ని ఇద్దరిని కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, జై హింద్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి అమిలినేని సురేంద్రబాబు గారు పది పదకొండు వార్డులో ప్రచారం నిమిత్తం ఇక్కడ వచ్చినాడు. ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకొని మెయిన్ డ్రైనేజీ పెద్ద సమస్యగా ఉన్నది, డ్రైనేజీ సమస్య తీరుస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. తర్వాత మంచినీటి సమస్య, తర్వాత లైట్ల సమస్య, చిన్న చిన్న డ్రైనేజీలు, ఇవన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చాడు. రోడ్లు కూడా పూర్తిగా వేసి ప్రజలకి నేను అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో ఉంటానని చెప్పి తెలియజేశాడు. ఉదయాన్నే శ్రీరామనవమి శుభాకాంక్షలు ప్రజలందరికీ, కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలందరికీ కూడా నియోజకవర్గంలో వీళ్ళు ఇక్కడ చాలా మనం అందరం ఘనంగా చేసుకుంటున్నాం. శ్రీరాముడి ఆశీస్సులతో ఈరోజు కూడా కళ్యాణదుర్గం పట్టణంలో మనం ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. అలాగే సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ కూడా చూసాం. మసీదు కూడా మధ్యలో నమస్కారం చేసుకొని అందరి దేవుళ్ళని మొక్కుకొని ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో అందరూ మా నాయకులందరి సహకారంతో ఈరోజు ఇంటింటి ప్రచారం ప్రారంభించాం. ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా చాలామంది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు అభివృద్ధి కోరుకుంటున్నారు. ఎందుకంటే చాలా రూట్లలో మేము వచ్చాము. ఇప్పుడు తొమ్మిదో వార్డు, పదో వార్డు, ఆరో వార్డు, ఇట్లా వార్డులో తిరుగుతుంటే వాళ్ళకి నిజంగా అంటే కూడా బాధ అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న గుడిసెల్లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మందికి గుడిసెల్లో ఉండే వాళ్ళకి మేజర్ సమస్య వాళ్ళకి ఏంటంటే ఈ కరెంటు పోలు కింద పోవడం, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా చాలా అవాంతరాలు ఉన్నాయి వాళ్ళకి. చాలా కూడా వాళ్ళకి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. అవన్నీ కూడా నిర్మించాలని నిర్మూలించాలని ప్రజలు కోరుతున్నారు. ఖచ్చితంగా కూడా మనం గెలిచిన తర్వాత రాబోయే ఆరు నెలల్లో ఎలక్ట్రికల్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక రకంగా ఏ ఏ రకంగా అయితే ఉపయోగపడతాయో ఆ రకంగా షిఫ్ట్ చేసి అవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మా మా పైన ఉంటుంది. కాబట్టి అది కూడా నేను బాధ్యతగా తీసుకున్నాను, వాళ్ళది కూడా నెరవేరుస్తానని తెలియజేశాను. అలాగే చాలా రోడ్లు పూర్తిగా కాలనీలో ఇండ్లు, పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళకి నీటి సౌకర్యం లేదు, అలాగే రోడ్డు సౌకర్యం పూర్తిగా లేదు. దుమ్ము ధూళిలో వాళ్ళంతా కూడా పారాడుతున్నారు. మున్సిపాలిటీకి కూడా వాళ్ళు అన్ని విధాలా కూడా డబ్బులు చెల్లిస్తున్నారు, గుత్తల రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ. కానీ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేసుకోవడం మనం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ఏదైతే డబ్బులు ఉంటాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం లాగేస్తుంది. ఆ ఖజానా ఆ ఖజానాలో వాళ్ళ డబ్బు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. అభివృద్ధిని పూర్తిగా పక్కన పడేసిన కాలం మన జగన్ రెడ్డిది. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఏదైతే మనకి పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, అలాగే ఒక ముఖ్యమైన డ్రైన్ ఈ ప్రాంతాల్లో ఉంటుంది. ఆ డ్రైన్ కూడా ఇరువైపులా ఒక వాల్ లాంటిది కట్టి ఆ అది మొత్తం ప్రజలకు ఇబ్బంది లేకోకుండా అందరూ ప్రజలకు యాక్సిడెంట్ కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి అలా కాకుండా కాలనీలో కూడా డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా మనం పూర్తిగా పట్టణం అంతా కూడా చేయాల్సిన అవసరం ఉంది. అదంతా కూడా ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలో అంతా కూడా దీన్ని ఎలా చేయాలి ఏంటనే ఒక ప్రణాళిక తయారు చేసుకొని డ్రైనేజ్ వ్యవస్థ చేసి డ్రైనేజ్ వ్యవస్థ వాటి నీళ్లు వాటర్ లైన్స్ కానీ అన్ని కూడా ఇంటింటికి చేసే ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తాను.
ఈరోజు స్పందన ఎలా ఉంది సార్ మారంపల్లి కాలనీ?
మీరే చూశారు కదా స్పందన, మీరు మాతోనే నడుస్తున్నారు. ప్రజల స్పందన అపూర్వం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నూటికి తొంభై ఐదు శాతం ఓట్లు వేస్తామని తెలియజేస్తున్నారు. ఓట్లు వేస్తా వేసి గెలిపిస్తాం, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒకటి సాల్వ్ చేయండి అంటున్నారు. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటాం. ఖచ్చితంగా ఎప్పుడైతే నూటికి తొంభై ఐదు శాతం నాకు ఓట్లు వేస్తారో ఆ తొంభై ఐదు శాతాన్ని మందిని నేను సంతృప్తి పరచాలంటే వాళ్ళు చెప్పిన పనులు చేయగలిగితే అప్పుడే వాళ్ళు సంతృప్తికరంగా అవుతారు. ఖచ్చితంగా చేసి తీరుతారని మీ అందరికీ తెలియజేస్తాను.